Hello my dear viewers, నేను ఎప్పటి నుంచో ఈ poha recipe చేసి చూపించాలని అనుకుంటున్నాను. Poha అంటే అందరికీ చాలా ఇష్టం, మా ఇంట్లో కూడా. సో అలాగే ఈరోజు ఎలా చేస్తున్నానంటే పిల్లలకి అందరికీ అట్రాక్టింగ్గా నచ్చేలాగా ముందుగా అయితే ఈ ఆలుగడ్డల్ని పొడుగు పొడుగుగా కట్ చేసుకొని ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను. వీటితో పోహాకి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. అలాగే ఆయిల్లో శనగపప్పు, పల్లీలు వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత అందులోనే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు పొడుగు పొడుగుగా కట్ చేసుకొని చక్కగా ఉప్పు వేసుకొని బాగా మగ్గించుకోవాలి. పసుపు కూడా వేసుకోవాలి. అలాగే ఫ్రెష్ కరివేపాకు, మీ ఇంట్లో మీకు అవైలబుల్గా ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు బీన్స్, క్యారెట్స్, పచ్చి బఠానీలు, టమాటో కూడా వేసి చక్కగా మగ్గించాను ఆయిల్ అంతా సపరేట్ అయ్యే వరకు. తర్వాత దాంట్లోనే ఈ మనం ముందుగానే వేయించుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ వేసుకొని బాగా కలుపుకొని ఆల్రెడీ కడిగి నానబెట్టి ఉంచుకున్న అటుకుల్ని వేసి మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్టీ టేస్టీ poha రెడీ అయిపోతుంది. అలాగే పైనుండి ఒక అరచెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. Poha ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.